సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ప్రారంభోత్సవం. ఒరియా మూలం నందినీ శతపథి, తెలుగు సేత బాసంగి శ్రీరాములు. కథ వినండి. ప్రారంభోత్సవం. ఈరోజు ముగియకుండా ఉంటే ఎంత బాగుండేది. కాలం దగ్గర పడుతున్న కొద్దీ పునా మనసులో ఆతృత, అనుమానాలు పెరుగుతున్నాయి. ఇంటిలో కొద్ది సామాన్లు, మట్టి కుండలు చిన్నవి పెద్దవి మాత్రమే ఉన్నాయి. ఆ కుండలో కొద్దిగా ఊరగాయ, చోళ్ళు, నూకలు మాత్రమే ఉన్నాయి. ఆమె ఇంటి గోడలకున్న ఊచల మీద పాత్రలు మార్చుకునే బల్ల ఒకటి ఉంటుంది. మరొకసారి బల్ల మీద సామాన్లను అమర్చి ఆ అమరిక సరిగా ఉందో లేదో అని పరిశీలనగా చూసిందామె. ఆ ఏర్పాటు ఆమెను తృప్తిపరచనందున ఆ సామాన్లను మరొక క్రమంలో పెట్టింది. ఆ రోజు ఆమె చాలా వేగమే నిద్ర నుండి లేచి ఇంటిని పరిశుభ్రం చేసింది. తన గదిలోని నేలపై తెల్లని ముగ్గులను వేసింది. ననియా తనకు మిగిల్చింది ఈ గదొక్కటి మాత్రమే. ననియా జ్ఞాపకాలు ఆమె మనసును వరదలా ముంచెత్తసాగాయి. వాళ్ళ నాలుగేళ్ల వివాహ జీవితం రాత్రి వచ్చే కలలా తొందరగా గడిచిపోయింది. ఎన్నో కోరికలతో, ఎన్నో కష్టాలతో చివరకు రోజుకోసారి ఇద్దరు భోజనం లేకుండా గడపవలసి వచ్చినప్పటికీ ననియా పెదవులపై చెరగని చిరునవ్వు మాత్రమే ఉండేది. ననియా రోజువారీ సంపాదన ఎనిమిదణాల కూలి డబ్బులు మాత్రమే. ఆరోగ్యవంతుడైన ననియా కొద్ది కాలంలోనే అనారోగ్యానికి గురయ్యాడు. తీవ్రమైన జబ్బుతో రక్తాన్ని కక్కుకుంటూ ఉండేవాడు. మూడవ నెలలోనే ఆ వ్యాధి అతని ప్రాణాన్ని హరించింది. మందులు కానీ సరి అయిన ఆహారం కానీ లేకపోవటమే దానికి కారణం. పునా తాను కూడబెట్టిన సొమ్మును గూర్చి గుర్తు తెచ్చుకుంది. ఒకప్పుడు రెండు రూపాయలు ఆమె సంపాదిస్తుండేది. ఇప్పటికీ తాను కొంత ఆదా చేయగలిగింది. ఒక మహిళ తనను కలిసి తన చేత పొదుపు ఖాతాను ఒక దానిని తెరిపించింది. ప్రతి నెల తాను వెళ్ళి తన ఖాతాలో కొంత సొమ్ము జమ చేస్తుంది. ననియా కోసం తాను ఆదా చేసిన సొమ్ముతో ఇద్దరూ హాయిగా కాలం గడిపేవారేమో. వైద్య సహాయంతో పాటు ఉచితంగా మందులను కూడా పునా అందిస్తోంది. సులే భర్త రఘువాను కంపెనీ వారు పెద్ద ఆసుపత్రిలో చేర్పించారు.
రఘువాకు మందులు, సరైన భోజన ఏర్పాట్ల కోసం వారు కొంత డబ్బును ఇచ్చారు. డబ్బు నయమై రఘువ వస్తాడని ఎవరూ అనుకోలేదు. కానీ నాలుగు మాసాల్లోనే వచ్చి పనిలో చేరాడు. ఇప్పుడు ఆయన పూర్తి ఆరోగ్యాన్ని పొంది చక్కగా తిరగగలుగుతున్నాడు. అతన్ని చూసినప్పుడల్లా పునాకి భర్త గుర్తుకు వచ్చి హృదయాన గాఢ నిట్టూర్పొకటి ఛేదించింది. ఓహో, నీ ఇంటిలో కొన్ని ముగ్గులు వేశావే. ఆ మాటలతో పునా త్రుళ్ళిపడింది. కొంతసేపటి నుండి కొందరు ఆమె వెనుక నిలబడి ఉన్నారు. పునా వేసిన ముగ్గును వారు చూస్తున్నారు. కొద్దిగా ఆలోచించి ఒక పెద్ద ఆనకట్ట బొమ్మ వేసింది. ఒక నదిపై ఆనకట్ట నిర్మింపబడి విద్యుత్ శక్తి కూడా సరఫరా చేయబడుతుంది. ఎన్నో పట్టణాలు, గ్రామాలలో విద్యుత్ శక్తి ప్రసరిస్తుంది. గ్రామాల చుట్టూ అనేక కర్మాగారాలు ఏర్పడ్డాయి. ఒక పాఠశాల, ఒక వైద్యశాల కూడా ఏర్పడతాయి. చిన్నపిల్లలు చదువుకోవటానికి పాఠశాలకు బారులు తీరి వెళ్తారు. పునా మెదడుకు వచ్చిన రంగుల ఆలోచనలతో తన ఇంటి నేలపై ఈ అద్భుతమైన బొమ్మను వేసింది. ఆ బొమ్మ వైపే వచ్చిన పెద్దలందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. పునా కూడా దానినే చూస్తుంది. పునా ఇవన్నీ నిజంగా ఎలా ఆలోచించగలిగింది? తన సృష్టికి తానే విస్తుపోతుంది. ఇంటి ముందు తోటను చూపలేదేమి? నవ్వుతూ అడిగాడు ఒక పెద్ద మనిషి. తోట చూపేదాన్నే కానీ దానికి స్థలమేది? దానికి బదులు పెద్ద పార్క్ ఒకటి వేశాను. పిల్లలంతా సంతోషంగా ఆ పార్కులో ఆడుకోవచ్చును, సిగ్గుపడుతూ బదులు పలికింది పుణ. నిజానికి పట్టణ మధ్య స్థలంలో పెద్ద పార్క్ ఒకటి చూపింపబడింది. అందులో ఒక ఉయ్యాల, జారుడు బల్ల, రంగుల రాట్నం మొదలైన సౌకర్యాలు సందడిగా పిల్లలు ఆడుకోవటానికి వీలు కలిగిస్తున్నాయి. ప్రతి చోట విద్యుత్ దీపస్తంభం ఒకటి ఉంటుంది. నిజంగా ఇదొక చక్కని పట్టణ ప్రణాళిక అన్నాడు ఒక పెద్ద మనిషి. సర్వ విధాల సత్యం. ఎందరో గొప్ప ఇంజనీర్లు ఇలాంటి గ్రామస్తుల్లో దాగి ఉన్నారో ఎవరికి తెలుసు అన్నాడు కార్మిక నాయకుడు సంతోష్ బాబు. పునా ఈ మాటలను గ్రహించలేదు. తన ఇంటిలో వారంతా నిలబడి ఉండటం ఆమెను ఎంతగానో బాధించింది. వచ్చిన అతిథులు కూర్చునేందుకు నేల మీద పరచటానికి తన వద్ద చాపొకటి తప్ప ఇంకేమీ లేదు. ఆమె భావాలను గ్రహించిన సంతోష్ బాబు, నీవేమీ కంగారు పడవద్దు, నీతో ఒక విషయాన్ని చెప్పడానికి వచ్చాము, ఇప్పుడే వెళ్ళిపోతాం అన్నాడు. రెండవ శ్రేణి, మూడవ శ్రేణికి చెందిన పెద్ద ఉద్యోగులైన వీరందరికీ పునాతో ఏమి పని? ఆశ్చర్యంతో పునా కండ్లు విశాలం కాసాగాయి. ఇటువంటి రోజున వారి వారి ఇళ్లను అలంకరించుకోకుండా ఈ పెద్దలందరూ పునా ఇంటి ముందు నిలబడటానికి కారణమేమిటో.
ఆ జల విద్యుత్ పథకానికి పెద్ద ఉద్యోగైన ముఖ్య ఇంజనీరు ఇలా అన్నాడు, ఆనకట్టకు ప్రారంభోత్సవం నేడే అని నీకు తెలుసు. మన ప్రధాని జవహర్లాల్ నెహ్రూను దీనికి ఆహ్వానించాము. ఆయన రానన్నారా అని భయంతో పునా అడిగింది. ఆమె ముఖం నల్లగా మారింది. ఈ ఏర్పాటు అలంకరణలన్నీ వృధా కావాల్సిందేనా? సంతోష్ బాబు నవ్వాడు. కాదు, ఆయన తప్పకుండా వస్తారు. కానీ ఈ పథకం విజయవంతం చేయటంలో తమ చెమటని రక్తాన్ని దారపోసిన వారిలో ఒకరు ఈ ఉత్సవాన్ని ప్రారంభించాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఈ పథకంలో మొదటి నుండి నీవు పనిచేశావు. దీనిని నీవే ఈరోజు ప్రారంభించాలి. స్వర్గం నుండి క్రిందకు పడిపోతున్నానేమో అనిపించింది పునాకు. తాను చూసిన లేక విన్న ప్రతి చోట ప్రారంభోత్సవాలు మంత్రులే చేశారు. ఈరోజేమిటి కొత్త విషయం? అనేక సంగీత ధ్వనులు నినాదాల మధ్య నెహ్రూ గారి పక్కన పునాను నిలవబెట్టినప్పుడు తన ఉనికినే నిజంగా మరిచిపోయిందామె. ప్రజల ముఖాలన్నీ క్రమంగా కనుమరుగై ప్రతి ఒక్కరి చూపు ఒకే ముఖంపై నిలిచింది. ఆ ముఖం నిండా ఆనందం, ఆశీస్సులే ఉన్నాయి. నెహ్రూ గారికి జిందాబాద్ అని వినిపించే నినాదమిదే. మరే ఇతర ఆలోచన లేదు. అంతా శూన్యమే. ఆమె ఏం చేయబోతుందో ఆమెకే తెలియటం లేదు. తన వైపుగా చాపబడుతున్న చేతికి దగ్గరవుతుందామె అందమైన ముఖము. ఆ వైపు ఆమె కనురెప్పలేయకుండా చూస్తుంది. అందమైన ఆ ముఖం వెనుకగా ఎన్నో ముఖాలు, సనియా ముఖంతో పాటు సోదరులు మధు, బజాలా ముఖాలు, మరికొందరివో ముఖాలు పునా విజయానికి, భవిష్యత్ వైపు చిగురిస్తున్న ఆశలకు ఆనందాన్ని ప్రకటిస్తున్నాయి. పునా వణికిపోతూ భూమి వైపు తలాడిస్తోంది. ప్రారంభోత్సవం కథ విన్నారు కదా. కథ చాలా బాగుంది కదా. అనువాదకులు సరైన అనువాదాన్ని అందించలేకపోయారనిపిస్తుంది. ఈ కథ చదవటం కూడా ఇబ్బందిగా అనిపించింది. అయినప్పటికీ కథలోని సారాంశం మీకు పూర్తిగా అర్థమైంది కదూ. ఆ ప్రాజెక్టు నిర్మిస్తున్నప్పుడు ప్రాణాలు కోల్పోయిన వారి తరపున, మొదటి నుండి పనిచేసిన పుణా తరపున, అలాంటి కార్మికుల అందరి తరపున ఆ ప్రారంభోత్సవం పుణా చేతుల మీదుగా జరిపింపబడింది. అందుకు పూనుకున్నవారు ఆనాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. అదే విషయాన్ని శ్రీమతి నందినీ శతపథి కథగా మనకు అందించారు. ఇదే ప్రారంభోత్సవం కథ.
ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలను నా ఛానల్లో పొందుపరిచి ఉన్నాను. మిగతా కథలను కూడా వింటూ ఉండండి. విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మరొక మంచి కథతో మళ్ళీ రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.